Praise the lord. మార్చి ఇరవయో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: చెవులను కలుగచేసినవాడు వినకుండునా? కంటిని నిర్మించినవాడు కానకుండునా? కీర్తనల గ్రంథము తొంభై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి కనులను చెవులను కలుగచేసిందెవరు? దేవుడే కదా. కానీ మనకు కష్టం రాగానే, శ్రమ రాగానే మనకొచ్చే మొదటి ప్రశ్న, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? దేవుడు నా కష్టాన్ని చూస్తున్నాడా అని అనుకుంటాం. ఈ కనులను నిర్మించిన దేవుడు చూడకుండా ఉంటాడా? ఈ చెవులను మనకిచ్చిన దేవుడు మనం పెట్టే మొర వినకుండానే ఉంటాడా? లేయాను దేవుడు చూచాడు. ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో లేయా ద్వేషించబడుట యెహోవా చూసెను అని మనం చూస్తాం. లేయా శరీరంలో ఒక లోపం ఉంటుంది. లేయా జబ్బు కళ్ళు కలిగి ఉంటుంది. ఒక ఆడపిల్లకి వివాహం చేస్తే తన బాధ్యత అయిపోయిందని కొంతమంది తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. లేయాకు వివాహం చేయటానికి తనకున్న ఆ లోపం అడ్డుగా ఉంటుంది. తన తండ్రి ఎలా అయినా వివాహం చేసి బాధ్యత అయిపోగొట్టుకోవాలనుకొని యాకోబుకిచ్చి యాకోబును మోసం చేసి వివాహం జరిపిస్తారు. తండ్రేమో వదిలించుకోవాలనుకుంటాడు, భర్తేమో ఇష్టం లేకుండా వివాహం చేసుకుంటాడు. తన చెల్లేమో తాను ఉండవలసిన స్థానంలో లేయా ఉందని ద్వేషిస్తుంది. ఒక మనిషిని ఇంట్లో ఉన్న వారందరూ ద్వేషిస్తే ఆ మనిషి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా బాధాకరమైన జీవితం లేయా అనుభవిస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితులలో దేవుడు లేయాను చూచి లేయా గర్భం తెరిచినట్లు ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మనం చూస్తాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న నీవు కూడా నీ భర్త చేత ద్వేషింపబడుతున్నావా? నీ భార్య చేత ద్వేషింపబడుతున్నావా? నీ తల్లిదండ్రులు, నీ తోడబుట్టిన వారు నిన్ను ద్వేషిస్తున్నారా? నీకున్న ఆర్థిక పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులను బట్టి నీ చుట్టూ ఉన్నవారు, నీతో ఉద్యోగం చేసేవారు, నీతో చదువుకుంటున్న వారు నిన్ను చిన్నచూపు చూస్తున్నారా? బాధపడకు, దిగులు పడకు. లేయాను చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడని మర్చిపోవద్దు. లేయాకున్న అవమానమును తీసివేసి ఘనతనిచ్చాడు. కాబట్టి ఓర్పు కలిగి, సహనము కలిగి దేవుని కొరకు ఎదురుచూడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో చూస్తావు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.